నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. గణపతి నవరాత్రోత్సవాలు ముగించుకొని గంగమ్మ ఒడికి గణనాథుని హుస్నాబాద్ పట్టణంలోని కేరళ ఇంగ్లీష్మీడియం హైస్కూల్లో వినాయక నిమజ్జనోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. 9 రోజులు గణనాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని గణనాథుని వేడుకున్నట్లు పాఠశాల ప్రిన్సిపల్ బుర్ర రాజేందర్ తెలిపారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయునిలు, విద్యార్థులు చేసిన యోగ్ చాప్ డ్యాన్సులు అందరినీ హోరెత్తించాయి. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ అళ్ళ శైలేందర్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. ఎలక పైన ఎక్కిండు, లోకాలు తిరిగిండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసం ఇడిసిండు, కన్న వాళ్ళను వదిలిండు, చవితి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా. జై బోలో గణపతి భగవానికి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణపతి మహారాజ్కి జై జై అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. ధూల్పేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. అరే ధూల్పేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. శంకర్ కా బేటా, అరే గాడి మే బైఠా, శంకర్ కా బేటా, అరే గాడి మే బైఠా. శంకు చక్రాలనే చేతుల బట్టి, కాళ్లకు గలగల మువ్వలు గట్టి, ముందు పూజల వాడ ముల్లోక బాలుడా. జై బోలో గణపతి భగవానికి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణపతి మహారాజ్కి జై జై అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి.
చూడు గణపయ్య నుదుట బొట్టు పెట్టాము, మెడలో నిండుగా గజమాల వేశాము. చూడు గణపయ్య నుదుట బొట్టు పెట్టాము, మెడలో నిండుగా గజమాల వేశాము. అయ్యా గణపయ్య, సిద్ధి గణపయ్య, అయ్యా గణపయ్య, సిద్ధి గణపయ్య, హారతులే పడుతున్నాము నీకు చూడు, అడ్డంకులు రాకుండా మమ్ముల చూడు, చేస్తున్నాం పూజలు నీ కొరకు భజనాలు. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. అయ్యన్ని సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తుండు గణనాథుడు. చెయ్యండి సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తున్నాడు గణనాథుడు. శివజీ కా బేటా పార్వతీ మా కా లాడలా, శివజీ కా బేటా పార్వతీ మా కా లాడలా. బండి మీద కూసోని బస్తీలకు వస్తుండు, పూణే డొల్లు పడితే మురిసిపోతుండు, మహాశివుని పార్వతుల గారాల తనయుడా. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. 18 పయ్యల టస్కర చూడు, ప్లాజ్మా డీజేల పాటలు చూడు. అరే 18 పయ్యల టస్కర చూడు, ప్లాజ్మా డీజేల పాటలు చూడు, ఎస్కోరా కాకా గణపతి కా గానా, అరే ఎస్కోరా కాకా గణపతి కా గానా. మైమరిచి ఆడుతున్న భక్తులు చూడు, బండి ముందు తెలంగాణ డప్పులు చూడు, బండెనక బండి కదిలిపోతుంది, గంగమ్మ ఒడిలోకి గణపతి పోతుండురా. జై బోలో గణపతి భగవాన్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణపతి మహారాజ్కి జై జై అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసమే ఇడిసిండు కన్న వాళ్ళను వదిలిండు, చవితి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా. జై బోలో గణపతి భగవాన్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణపతి మహారాజ్కి జై జై అంటుండ్రు అయ్యా గణపయ్యకు. జై బోలో గణపతి భగవాన్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై జై బోలో గణేష్. యూట్యూబ్ ఛానల్ వారు సమర్పించు. జై గణేష్ భగవాన్ కీ జై. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. ఎలక పైన ఎక్కిండు లోకాలు తిరిగిండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసమే ఇడిసిండు కన్న వాళ్ళను వదిలిండు, చవితి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా. జై బోలో గణపతి భగవాన్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణపతి మహారాజ్కి జై జై అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. తూల్పేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. అరే తూలుపేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. శంకర్ కా బేటా అరే గాడి మే బయట, శంకర్ కా బేటా అరే గాడి మే బయట.
శంకు చక్రాలనే చేతుల బట్టి, కాళ్లకు గలగల మువ్వలు గట్టి, ముందు పూజల వాడ ముల్లోక బాలుడా. జై బోలో గణపతి భగవానికి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణపతి మహారాజ్కి జై జై అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. చూడు గణపయ్య నుదుట బొట్టు పెట్టాము, మెడలో నిండుగా గజమాల వేశాము. చూడు గణపయ్య నుదుట బొట్టు పెట్టాము, మెడలో నిండుగా గజమాల వేశాము. అయ్యా గణపయ్య సిద్ధి గణపయ్య, అయ్యా గణపయ్య సిద్ధి గణపయ్య, హారతులే పడుతున్నాము నీకు చూడు, అడ్డంకులు రాకుండా మమ్ముల చూడు, చేస్తున్నాం పూజలు నీ కొరకు భజనాలు. జై బోలో గణపతి భగవానికి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణపతి మహారాజ్కి జై జై అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. చెయ్యండి సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తుండు గణనాథుడు. చెయ్యండి సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తున్నాడు గణనాథుడు. శివజీ కా బేటా పార్వతీ మాతా లాడలా, శివజీ కా బేటా పార్వతీ మాతా లాడలా. బండి మీద కూసోని బస్తీలకు వస్తుండు, పూనే డొల్లు పడితే మురిసిపోతుండు, మహాశివుని పార్వతుల గారాల తనయుడా. జై బోలో గణపతి భగవానికి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణపతి మహారాజ్కి జై జై అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు.
బాల గణపతి. 18 పయ్యల తస్కర చూడు, ప్లాస్మా డీజేల పాటలు చూడు. అరే 18 పయ్యల తస్కర చూడు, ప్లాస్మా డీజేల పాటలు చూడు. ఎస్కోరా కాకా గణపతి కా గానా, అరే ఎస్కోరా కాకా గణపతి కా గానా. మైమరిచి ఆడుతున్న భక్తులు చూడు, బండి ముందు తెలంగాణ డప్పులు చూడు. బండెనక బండి కదిలిపోతుంది, గంగమ్మ ఒడిలోకి గణపతి పోతుండురా. జై బోలో గణపతి భగవాన్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణపతి మహారాజ్కి జై జై అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసమే ఇడిసిండు, కన్న వాళ్ళను వదిలిండు, చవితి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా. జై బోలో గణపతి భగవాన్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణపతి మహారాజ్కి జై జై అంటుండ్రు అయ్యా గణపయ్యకు.